హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను డీఎస్సీకి సంబంధించిన సోషల్ కంటెంట్లోని చట్టాలను అర్థం చేసుకుందాము ఎనిమిదో తరగతికి సంబంధించిన లెసన్ అండి ఇది. ఈ చట్టాలను అర్థం చేసుకుందాంలోని ఇంపార్టెంట్ బిట్స్ ఇప్పుడు తెలుసుకుందాము. ఇది డిఎస్సికి సోషల్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అయితే ఇప్పుడు బిట్స్లోకి వెళ్ళిపోదాము. చట్టం ముందు అందరూ సమానమే అని తెలిపినది ఏది అంటే సమన్యాయ పాలన అండి. థర్డ్ వన్ ఆన్సర్ అనమాట. బ్రిటిష్ వలసవాదులు ఏకపక్ష విధానం అనుసరించి దేశద్రోహ చట్టం ప్రవేశపెట్టిన సంవత్సరం పద్దెనిమిది వందల డెబ్బై అండి. జలియన్ వాలాబాగ్ మారణకాండ ఈ చట్టాన్ని వ్యతిరేకించే క్రమంలో జరిగింది. రౌలత్ చట్టాన్ని వ్యతిరేకించే క్రమంలో జరిగింది. Third one. తల్లుల ఆస్తిలో కుమారులు కుమార్తెలకు సమాన వాటా కల్పిస్తూ చేయబడిన చట్టం హిందూ వారసత్వ చట్టం రెండు వేల ఐదు అండి. Second one answer. గృహహింస బిల్లు ముసాయిదా రూపొందించడంలో ముఖ్య పాత్ర పోషించిన సంస్థ లాయర్స్ కలెక్టివ్ అండి. Third one answer. గృహహింస నుండి మహిళల రక్షణ చట్టం అమల్లోకి వచ్చిన సంవత్సరం రెండు వేల ఆరు అక్టోబర్లో అమల్లోకి వచ్చింది. నాలుగు. అమెరికా పౌర హక్కుల ఉద్యమ ప్రారంభ దశలో ముఖ్యమైన ఘటనల్లో పాల్గొన్నది ఎవరు అంటే Rosa Parks. Number one answer. ఈ కింది వానిలో భారత న్యాయ వ్యవస్థ నిర్వహించిన నిర్వహించని విధి విధానవసర నిర్ణయాలు తీసుకొనుట. ఇది నిర్వహించదన్నమాట. Fourth one answer. G జీవించే హక్కులో ఆరోగ్య హక్కు కూడా అంతర్భాగమని ఈ క్రింది కేసులో సుప్రీంకోర్టు పేర్కొంది. పశ్చిమ బెంగాల్ ఖేత్ మజ్దూర్ సమితి కేసులో పేర్కొందనమాట. Number one answer. ఈ కింది వాళ్ళ స్వతంత్ర న్యాయ వ్యవస్థకు అనుకూలమైనది కానిది కార్యనిర్వాహక శాఖ న్యాయస్థానాలను పర్యవేక్షణ చేయుట. రాష్ట్ర స్థాయిలో అత్యున్నత న్యాయస్థానం హైకోర్టు. దేశంలోని అన్ని న్యాయస్థానాలు ఈ క్రింది న్యాయస్థానం యొక్క తీర్పులను కట్టుబడి ఉంటాయి. సుప్రీంకోర్టు. సుప్రీంకోర్టు యొక్క మొదటి ప్రధాన న్యాయమూర్తి Harilal J Kania. Fourth one answer. Federal court of India స్థానంలో సుప్రీంకోర్టు విధులను ఈ రోజు నుండి నిర్వర్తించుచున్న ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్ అండి. Nineteen fifty January twenty eight నుంచి నిర్వర్తిస్తున్నారు. భారతదేశంలో మొదటి హైకోర్టులు కలకత్తా, ముంబై, మద్రాసు. ఈ క్రింది వానిలో గౌహతి హైకోర్టు యొక్క పరిధిలో లేని రాష్ట్రం మణిపూర్. భారతదేశంలో న్యాయ వ్యవస్థ యొక్క స్వరూపం ఏకీకృత న్యాయ వ్యవస్థ. కింది న్యాయస్థానాల తీర్పులను ఉన్నత న్యాయస్థానాల్లో సవాల్ చేసి మరలా విచారించడం గల పేరు పునర్విచారణ. ఈ క్రింది వానిలో పౌర శిక్షా స్మృతికి సంబంధించిన అంశం అధిక కట్నం కొరకు మహిళలను హింసించుట, ఇది సంబంధించిన అంశమే. Third one answer.
పౌరశిక్షా స్మృతి అమలు కొరకు న్యాయస్థానంలో ఫిర్యాదు చేయనది నష్టపోయిన వ్యక్తి. ఈ క్రింది వానిలో పిల్ యొక్క లక్షణం కానిది బాధిత వ్యక్తులు మాత్రమే దాఖలు చేయాలి. ఇది లక్షణం కానిది. Third one answer. Article ఇరవై ఒకటి ప్రకారం ఆహారం పొందే హక్కు గురించి సుప్రీంకోర్టులో పిల్ దాఖలు చేసినది పియుసిఎల్. భారత పౌరులకు జీవించే హక్కును కల్పిస్తున్న రాజ్యాంగ నిబంధన ఆర్టికల్ ఇరవై ఒకటి. న్యాయ విచారణలో తీవ్ర జాప్యం ఎత్తిచూపుతున్న కేసు హసింపురా బీహార్ అచల్. సుప్రీంకోర్టులో మంజూరు చేయబడిన న్యాయమూర్తుల సంఖ్య ముప్పై నాలుగు.
ఇవండి న్యాయ వ్యవస్థకి సంబంధించిన లెసన్లోని ఎనిమిదో తరగతికి సంబంధించిన న్యాయ వ్యవస్థకి సంబంధించిన లెసన్లోని చాలా ముఖ్యమైన ప్రశ్నలు సోషల్ కంటెంట్కి సంబంధించి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.